అసలు మతి ఉండి మాట్లాడతారో మతి లేక మాట్లాడతారో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది మా ముఖ్యమంత్రి గారు విడుదల చేసిన మేనిఫెస్టో. ఎన్నికల ముందు మీ అందరి ఆశతో ముఖ్యమంత్రి అయితే అయిన తర్వాత ఇవన్నీ కూడా అవలంబిస్తారని చెప్పి ఒక మేనిఫెస్టో 2019 ఎన్నికల్లో మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఇవన్నీ కూడా ప్రేక్షకులందరూ కూడా చదువుకొని మరి జగన్ గారి మీద ఉన్న నమ్మకంతో మరి గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రి స్థానం గెలిపించారు. మరి ఇందులో ఒక విషయం పింఛన్ల గురించి ఉంది. ఏముందంటే ఏదైతే పింఛన్లు ఉన్నాయో పింఛన్ల పెంపు గురించి ఒక విషయం రాసాం మేనిఫెస్టోలో. ఏం రాసామంటే ఏదైతే ఇప్పుడు పెన్షన్లు 60 సంవత్సరాలకు ఇస్తున్నారో దాన్ని 60 సంవత్సరాలు తగ్గిస్తారని చెప్పి రాయడం జరిగింది, చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడున్న పెన్షన్ని మరి దఫాదఫాలుగా 3000 వరకు కూడా పెంచుకుంటూ వెళ్తారని చెప్పి ఇందులో చెప్పడం జరిగింది. ఇది క్లియర్ గా 2019 ఎన్నికల మా మేనిఫెస్టోలో పెట్టింది దఫాదఫాలుగా 3000 వరకు కూడా పెంచుకుంటూ వెళ్తారని చెప్తే మరి ఈ రోజు మరి టీడీపీ నాయకులందరూ కూడా లేనిపోని ప్రచారం చేస్తున్నారు. ఒకసారి మీ ద్వారా Telugu Desam party నాయకులు కావాలంటే మేనిఫెస్టో పంపిస్తాం, కావాలంటే చూడండి. ఎందుకంటే మా మేనిఫెస్టో ఎప్పుడు వెబ్సైట్ లో ఉంటారు. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2014 ఎన్నికల ముందు సుమారుగా 600 హామీలు ఇచ్చారు చంద్రబాబు. 600 హామీలు కూడా వెబ్సైట్ లో పెట్టారు. కానీ అధికారంలోకి వచ్చిన 60 హామీలు కూడా నెరవేర్చలేదు. వెబ్సైట్ నుంచి కూడా తీశారు. ఎందుకంటే ఇన్ని పెట్టేసి 600 ఇచ్చిన హామీలు ఒకటి కూడా చేయలేదు, ప్రజలు నిలదీస్తారు ఉద్దేశం మీద తీశారు. కానీ మా మేనిఫెస్టో అలా కాదు. ఒకసారి Telugu Desam party అందరూ కూడా మా మేనిఫెస్టో చూసి తెలుసుకోండి అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, ఒకసారి ఇక్కడ ఉన్న లబ్ధిదారులు చాలా మంది ఉన్నారు కనుక గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెన్షన్లకి ఏమాత్రం ఇచ్చారు, ఇప్పుడు మేము ఇస్తున్నాం కూడా ఒకసారి తెలుసుకోవాలి. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నెలకి 1000 రూపాయలు ఇచ్చేవారు. సుమారుగా 57 నెలలు నెలకి 1000 చొప్పున 57,000 ఇచ్చారు. ఆ టైంలో ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు మేము అధికారంలోకి వస్తే ఏదైతే 1000 రూపాయలు పెన్షన్ ఉందో దాన్ని 2000 ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఎప్పుడైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం వెంటనే ఏం చేశారంటే చంద్రబాబు అమ్మ 2000 మంది ఇచ్చారని చెప్పి ఎన్నికలకు 3 నెలల ముందుగా 2,000 ఇచ్చారు. అంటే 57,000 పాటు 1000 రూపాయలు ఇచ్చారు. ఎన్నికల ముందు వస్తే కనుక మరి లబ్ధిదారులందరినీ కూడా ఓట్లు వేయించుకోవాలి కనుక 2000 చొప్పున 6,000 ఇచ్చారు. అంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో అందరూ కూడా 5 సంవత్సరాలకి 63,000 రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చారో మొదలు 30 నెలలు కూడా 2,250 ఇచ్చారు. తర్వాత 12 నెలలు 2,500 ఇచ్చారు. తర్వాత 2,750 ఇచ్చారు. ఇప్పుడు 3,000 రూపాయలు ఇస్తున్నాం. అంటే ఈ 5 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క లబ్ధిదారికి ఇస్తున్నంటే 1,48,500. గత ప్రభుత్వంలో 63,000 వస్తే జగనన్న ప్రభుత్వంలో 1,48,500. అంటే గత ప్రభుత్వం కంటే అదనంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్దారికి 85,500 రూపాయలు ఇస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న లబ్ధిదారులు కూడా తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నారు. అలాగే మరి ఈ రోజు కొత్తగా పెన్షన్ చాలా మంది రావడానికి సుమారుగా 300 వరకు కూడా పెన్షన్ వచ్చి, అందులో చాలా మంది 60 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా 3000 ఇచ్చాం. వారందరూ కూడా మేము తెలియపరిచేది ఏంటంటే, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 60 సంవత్సరాలు ఇచ్చేవారు, కానీ ఇప్పుడు 60 సంవత్సరాలకు ఇస్తున్నాం. అంటే గతంలో కానీ పోల్చుకుంటే ఇంకొక 5 సంవత్సరాల కూడా మీకు పెన్షన్ రాదు. కానీ ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాలు తగ్గించడం వల్ల ఇప్పుడున్న 60 సంవత్సరాలందరికీ కూడా మరి పెన్షన్ వస్తున్న సంగతి మరి అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి మీ అందరూ తెలుసు, మరి ఈ 4.5 సంవత్సరాల కాలంలో మరి ముఖ్యమంత్రి గారు ఎక్కడ పార్టీ చూడకుండా, రాజకీయాలు చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మరి సంక్షేమ పథకాలు అందిస్తున్న సంగతి మీ అందరూ కూడా చూస్తున్నారు. మరి గతంలో మీ అందరూ కూడా ఏదైనా పని కావాలంటే మరి మాగాణిపూర్ ఎండిఓస్కో ఎంఆర్ఎస్కో వచ్చే పరిస్థితి, కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మీ గ్రామంలో ఒక సచివాలయం ఏర్పాటు చేశారు. ఆ సచివాలయంలో 10 మంది ప్రభుత్వ ఉద్యోగులు వేశారు. మీకు ఏం అవసరమో అక్కడే తీర్చే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి వాలంటీర్ కూడా ఒక 50 ఒక వాలంటీర్ చేసి మీకు ఏం కావాలో అక్కడ రాసుకొని సచివాలయం ద్వారా నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి వెళ్తే మరి నేరుగా మధ్యలో మధ్యవర్తి లేకుండా ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా అవినీతి లేకుండా నేరుగా మీ డబ్బులు వస్తున్న సంగతి మీ 4.5 సంవత్సరాల కాలం చూస్తున్నారు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఎక్కడ మేము పార్టీలు చూడలేదు, మేము కానీ మా పార్టీ నాయకులు ఎక్కడ చూడలేదు, అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నాం. అందుకని రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలి. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు సంక్షేమ పథకాలు అందిస్తున్నామో అవన్నీ కూడా కొనసాగిస్తూ మరెన్నో సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రజలకి మీ అందరికీ కూడా అందించాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు ఉండాలి కనుక దయచేసి మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు మరి జగన్నాథ్కి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులందరూ కూడా మరి పార్టీ నాయకులందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. నమస్కారం.